కృతయుగంలో గయాసురుడు అనే దేవేంద్రుడు ఉండేవాడు. అతడు పరమ భాగవతోత్తముడు. అతడు విష్ణుమూర్తిని గూర్చి అనేక దివ్య సంవత్సరాలు తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు మెచ్చిన విష్ణుమూర్తి ఏం వరం కావాలో కోరుకో అని అంటాడు. దానికి గయాసురుడు, దేవా, ఈ భూమండలం మీద ఉన్న అన్ని పుణ్యతీర్థముల కన్నా నా దేహం పవిత్రమగునట్లు అనుగ్రహించుము అని కోరతాడు. దానికి విష్ణుమూర్తి అటులనే అని అంతర్ధానం చెందుతాడు. ధర్మాత్ముడైన గయాసురుడు లెక్కలేనన్ని అశ్వమేధాది పుణ్యక్రతువులు చేస్తాడు. శతక్రతువులు ఆచరించిన వారికి ఇంద్ర పదవి వస్తుంది అని పెద్దలు చెప్తారు. అలా గయాసురుడికి ఇంద్రుని యొక్క పదవి వచ్చింది. ఇంద్రుని యొక్క పదవి గయాసురుడికి వచ్చినందున దేవేంద్రుడు మరలా ఇంద్ర పదవి పొందుటకు భూమిపైకి వచ్చి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను గురించి 10,000 దివ్య సంవత్సరాలు కఠోరమైన దీక్షతో మహాజ్వాలమైన తపస్సు చేస్తాడు. దేవేంద్రుని యొక్క తపస్సుకు మెచ్చిన త్రిమూర్తులు ఏం వరం కావాలి దేవేంద్ర అని అడుగుతారు. స్వామి, గయాసురుని పాలనలో దేవతలు అనేక కష్టములు పడుతున్నారు. గయాసురుడు ధర్మాత్ముడైనప్పటికీ దుష్టులైన అతని అనుచరులు భూలోకంలో జనులను సంహరించుట, యజ్ఞ యాగాలను భ్రగము చేయుట, పతివ్రతులను చెరుచుట, తపస్సు చేస్తున్నటువంటి మహాత్ములను హింసించుట మరెన్నో అకృత్యములు చేస్తున్నారు. అలా చేయడం వలన యజ్ఞ తపోహాలు లేనందున దేవతలు బలహీనులవుతారని వారి ఉద్దేశం. యజ్ఞయాగాలు చేయకపోవడం వల్ల వర్షాలు పడవు, వర్షాలు పడక పంటలు పండవు. భూలోకంలో జనులు అష్ట కష్టాలు పడుతున్నారు. భూమి ఎడారిగా మారుతుంది. కావున ఓ త్రిమూర్తులారా, మీరు ఏదైనా ఉపాయం ఆలోచించి గయాసురుణ్ణి వధించి మరలా నాకు త్రిలోకాధిపత్యమును మరియు అధికారమును ఇప్పించమని కోరుచున్నాను. అలా చేస్తే మళ్ళీ యజ్ఞయాగాలు జరిగి వర్షాలు పడి పంటలు పండుతాయి. దీని వలన సకల కోటి ప్రాణులు సంతోషంగా జీవిస్తారు. అలా అని దేవేంద్రుడు త్రిమూర్తులను కోరుతాడు. అప్పుడు త్రిమూర్తులు దేవేంద్రుడు అడిగిన వరాన్ని ఇస్తారు. ఇంద్రుడికి ఇచ్చిన వరం నెరవేర్చడానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు బ్రాహ్మణ వేషం ధరించి గయాసురుని వద్దకు వెళ్తారు. అతిథులుగా వచ్చిన ఆ త్రిమూర్తులను పూజించి అతిథి సత్కారములు చేసి, ఊరికే రారు మహాత్ములు, మహాత్ములారా, మీరు దేని నిమిత్తం వచ్చారో తెలియజేయండి అని కోరుతాడు. కార్యసాధనకే వచ్చిన ఆ త్రిమూర్తులు సామ, దాన, భేద, దండం అనే 4 ఉపాయములలో గయాసురుడు దానమనే ఉపాయం చేత వశ్యుడవుతాడని, అదే ఉపాయంతో గయాసురుణ్ణి సంహరించవచ్చు అని తలచి, ఓ ధర్మాత్మ, మాకంటూ ఏ కోరికలు లేవు, నీవు ధర్మాత్ముడవు, నీ పరిపాలనలో భూలోకమందు మానవులు అష్టకష్టాలు పడుతున్నారు, వర్షాలు లేక పంటలు పండట్లేదు. కావున మేము ఒక యజ్ఞం చెయ్యాలనుకుంటున్నాం. ఆ యజ్ఞం 7 రోజులు చెయ్యాలి. ఆ యజ్ఞం వలన వర్షాలు పడి పంటలు పండి సకల జీవులు సుఖశాంతులుగా ఉంటాయి.
దానికి గయాసురుడు, ఓ మహాత్ములారా, మీరు త్వరగా ఆ యజ్ఞమును ప్రారంభించండి. యజ్ఞమునకు ఏం కావాలన్నా ఇస్తాను. ఉపయోగపడుతుంది అంటే నా దేహంనైనా సరే లోక కళ్యాణం కొరకు త్యాగం చేస్తాను. యజ్ఞమునకు గోవులు కావాలా, దక్షిణలు కావాలా, యజ్ఞ సంభారములను సమకూర్చాలా, యజ్ఞవేదికగా ఏ స్థలం కావాలి, ఏ పుణ్యక్షేత్రం కావాలి అని గయాసురుడు అడుగుతాడు. అప్పుడు త్రిమూర్తులు, మేము యజ్ఞానికి కావాల్సిన అన్ని సమకూర్చుకున్నాం. నీవు కేవలం యజ్ఞవేదికగా ఉన్న స్థలం మాత్రమే మాకు ఇప్పించు. యజ్ఞభారానికి సాధారణ భూమి భరించలేదు. భూమండలంపై ఏ పుణ్యక్షేత్రాలు కూడా పనికిరావు. పాపాత్ములైన జనులు వారి పాపములను పుణ్యక్షేత్రాలలో స్నాన, దాన, తపో యజ్ఞములు చేసి విడిచిపెట్టి పోతారు. కాబట్టి యజ్ఞమునకు పుణ్యక్షేత్రాలు పనికిరావు. కేవలం పాపరహితమైన నీ దేహం మాత్రమే ఈ యజ్ఞవేదికగా పనికొస్తుంది. నీవు పూర్వం విష్ణుమూర్తి వద్ద ఈ భూలోకంలో అన్ని పుణ్యక్షేత్రముల కంటే నీ దేహం పవిత్రంగా ఉండాలని కోరావు. నీవు అంగీకరిస్తే నీ దేహంపై ఈ యజ్ఞంను చేస్తాం అని అంటారు. దానికి గయాసురుడు అంగీకరిస్తాడు. కానీ త్రిమూర్తులు ఒక షరతు పెడతారు. యజ్ఞం పూర్తయ్యే వరకు నీ శరీరాన్ని అస్సలు కదపకూడదు. ఒకవేళ కదిపితే మేం నిన్ను వధిస్తామని ఆ బ్రాహ్మణ రూపంలో ఉన్న త్రిమూర్తులు తెలియజేస్తారు. దానికి కూడా గయాసురుడు అంగీకరించడంతో 7 రోజులు చేసే యజ్ఞానికి ఒక బ్రాహ్మీ ముహూర్తాన ఈ యజ్ఞం ప్రారంభించడానికి సిద్ధం చేస్తారు. బ్రాహ్మీ ముహూర్తం అంటే తెల్లవారుజాము, అంటే కోడి కూత జాము అని అర్థం. ఈ యజ్ఞానికి సమస్త దేవగణములు, ఋషిగణములు, గరుడ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుషాదులు పాల్గొన్నారు. గయాసురుని యొక్క మహిమాశక్తి చేత తన శరీరాన్ని బీహార్ రాష్ట్రంలో గయాక్షేత్రం నందు తల, నాభిస్థానమును ఒరిస్సా రాష్ట్రంలో జాజీపూర్ నందు, కాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో పిఠాపురంలో ఉండునట్లు శరీరమును విస్తారముగా చేసి ఆ బ్రాహ్మణులను యజ్ఞమును ప్రారంభించుము అని అడుగుతాడు. విష్ణుమూర్తి తల భాగమున, బ్రహ్మదేవుడు నాభిస్థానమున, శివుడు కాళ్ల భాగమున ఉండి ఈ యజ్ఞమును ప్రారంభం చేస్తారు. కేవలం కోడికూతను ఆధారం చేసుకుని గయాసురుడు రోజులు లెక్క పెడుతూ ఉండేవాడు. అలా 6 రోజులు గడిచాయి. 7వ రోజు కూడా అలాగే జరిగితే గయాసురుడు ఇచ్చిన మాట నెరవేరుతుంది అని ఇంద్రుడు భావించి తనకు ఇచ్చిన వరం గురించి త్రిమూర్తులకు తెలిపి గయాసురుణ్ణి వధించమని ప్రాధేయపడతాడు. అప్పుడు విష్ణుమూర్తి యొక్క తలుపుతో శంకరుడు కోడి రూపం ధరించి తెల్లవారుజాము కాకుండానే లింగోద్భవ కాలమునందు అంటే మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి సమయమున కుక్కరొక్కో అని కుక్కుట ధ్వని చేస్తాడు. ఆ మాయ తెలియని గయాసురుడు 7వ రోజు కూడా పూర్తయింది అని సంతోషించి తన దేహంను కదిలించాడు.
యజ్ఞము పూర్తి కాకుండానే నీ దేహం కదిలించావు కాబట్టి మేం నిన్ను సంహరిస్తాం అని ఆ బ్రాహ్మణులు అంటారు. అప్పుడు గయాసురుడు సంకట పరిస్థితుల్లో పడి తన దివ్య దృష్టితో జరిగిందంతా గ్రహించాడు. పుట్టిన ప్రతి జీవి చనిపోక తప్పదు. త్రిమూర్తులైన మీ చేతుల్లో మరణించటం ముక్తికరం. కావున మీ ఇష్ట ప్రకారమే చేయండి అని అంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణ రూపంలో ఉన్న త్రిమూర్తులు ప్రత్యక్షమై మరణదండన విధించు వారికి ఆఖరి కోరిక నెరవేర్చటం కనీస ధర్మం. నీవు ఒక కోరిక కోరుకో అని అంటారు. నేను చనిపోతున్నప్పుడు నా కోరికలు ఏముంటాయి? మీరు కోరుకోమంటున్నారు కాబట్టి నా దేహంలో ముఖ్యమైన మూడు భాగాలు నా పేరున త్రిగాయ క్షేత్రాలు అవ్వాలి. ఆ క్షేత్రంలో త్రిమూర్తులైన మీ ముగ్గురు మూడు క్షేత్రములలో ఉండాలి. ఆ మూడు క్షేత్రాలు శక్తిపీఠాలుగా విరజిల్లుతూ ఉండాలి. మానవులు చనిపోయిన తన పితరులను ఉద్దేశించి కర్మకాండలు అలాంటివి అక్కడ చేస్తే వారికి మరలా పుట్టుకలేని బ్రహ్మ పదార్థమును ఇవ్వమని కోరతాడు. గయాసురుని యొక్క కోరికను అంగీకరించి త్రిమూర్తులు గయాసురుణ్ణి వధించి అతనికి ముక్తి ప్రసాదించారు. ఆ ముఖ్యమైన మూడు భాగాలే శిరోగయ, నాభిగయ, పాదగయ. శిరోగయ అంటే తల. బీహార్ రాష్ట్రంలో ఈ క్షేత్రం ఫాల్గని నదీ తీరమున ఉంటుంది. అక్కడే విష్ణుమూర్తి యొక్క పాదములు ఆ ఆలయంలో ఉంటాయి. మంగళగౌరీదేవి అనే శక్తిపీఠం కూడా అక్కడ ఉంది. ఇక రెండవది నాభిగయ అంటే ఇది ఒరిస్సా రాష్ట్రంలో కటక్కి దగ్గర ఈ క్షేత్రం ఉంటుంది. యజ్ఞవేదిక స్వరూపమైన బ్రహ్మదేవుడు ఇక్కడ కొలువై ఉన్నాడు. గిరిజాదేవి అనే శక్తిపీఠం ప్రధాన ఆలయంగా ఇక్కడ ఉంది. ఇక మూడవది పాదగయ. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పిఠాపురంలో ఉంది. ఇక్కడ శంకరుడు ప్రథమ దైవం. పురుహూతిక అని అమ్మవారి శక్తిపీఠం ఇక్కడ ఉంది. త్రిగాయ క్షేత్రములలో పాదగయ క్షేత్రం శ్రేష్టమైనది. ఇక్కడే పరమశివుడు కోడి రూపం దాల్చి గయాసురుని కోరిక మేరకు లింగరూపుడై శ్రీ కుక్కుటలింగేశ్వర స్వామిగా ఈ క్షేత్రమునందు విరజిల్లుతూ ఉన్నాడు. ఆ లింగం దివ్య స్ఫటిక లింగంగా కొలువై ఉంది. సతీదేవి దేహాన్ని విష్ణుమూర్తి ఖండించినప్పుడు సతీదేవి యొక్క శరీర భాగములు భూమిపై పడి 108 శక్తిపీఠాలుగా విరజిల్లుతున్నాయి. అందులో 101 విశేషముగాను, అందులో 52 పీఠములు ముఖ్యమైనవిగాను, వాటిల్లో ముఖ్యమైనవి అతి ముఖ్యమైనవి 18, అవే అష్టాదశ శక్తిపీఠాలుగా విరజిల్లుతూ ఉన్నాయి. ఈ 18 శక్తిపీఠాలకు నిత్యం కుంకుమార్చనలు, నిత్య నీరాజనాలు అందుకుంటూ ఉన్నాయి. అందులో ముఖ్యమైన ప్రధానమైన పీఠ భాగము అంటే పిరుదులు పడిన చోటే పీఠాపురంగా ఆ పేరు వచ్చింది. పీఠ భాగమునకు అధిష్టాన దేవత కాబట్టి ఇక్కడ అమ్మవారు పీఠాంబిక, పురుహూతిక అనే పేర్లతో పిలువబడుతుంది. దత్తాత్రేయుడు సుమతి రాజాశర్మ అనే బ్రాహ్మణ దంపతులకు జన్మించటం వలన ఇక్కడ దత్తాత్రేయ క్షేత్రం ఉంది. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని ఇక్కడ జగద్గురు ఆదిశంకరాచార్యులు ప్రతిష్ఠించారని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇంకా 10వ శక్తిపీఠంగా అమ్మవారు పురుహూతిక రూపంలో ఇక్కడ ఉంది.